కలియుగ దైవం మన హిందువుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వైసీపీ ప్రభుత్వంలో అప్పటి చైర్మన్ కానీ, సీఎం కానీ, ఈవో కానీ చేసిన దుర్మార్గాలు అంతా ఇంత కాదు. దేవుడి లడ్డు ప్రసాదంలో జంతువుల కళేబరాలు, కొవ్వుతో కూడిన నెయ్యి అని ఆ లడ్డుతో దాంతో తయారు చేసిన లడ్డును భక్తులకు మహాప్రసాదంగా భావించే లడ్డును లడ్డులో ఆ వస్తువులు ఉపయోగించడం చాలా నేరము, హిందువుల మనోభావాలను దెబ్బతీయటమే. కాబట్టి దానికి పురస్కరించుకొని మా pawan kalyan గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు దానికి ఎంతో మనోవేదన చెంది పదకొండు రోజులు దీక్ష పూనారు. ఆయనకు దానికి ప్రాయశ్చిత్తంగా వచ్చేసి దీక్ష పూనారు. ఆ సందర్భంగా ఆయనకు కావలి నియోజకవర్గం నుండి మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలుపుతూ కావలిలోని కచేరిమిట్టలోని venketshwar swamy టెంపుల్లో ఆ నివారణకి పూజలు నిర్వహించడం జరిగింది. ఆ ప్రాయశ్చిత్త పూజలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి మేము జన సైనికులుగా కావలి నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వారిపైన ఎవరైతే దోషులుగా ఉన్నారో, ఎవరైతే వచ్చేసి చేరాని పనులు చేశారో లడ్డు ప్రసాదంలో, వాళ్ళందరినీ ఆ దేవుడే శిక్షించాలని, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.